సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu YouTube YouTube channel ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ ఇరవయో తారీఖు డిసెంబర్ నెల. ఈరోజు శుక్రవారం అని చెప్పుకోవచ్చు. శుక్రవారం రోజున ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి అనేది లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం. కొత్త మిర్చి బస్తాలు క్వాలిటీలు, కలరు, సైజులు చూపిస్తాను మీకు ఈ లైవ్లో అనేది ఎన్ని బస్తాలు వచ్చాయి అనేది. కొనుగోలు అయితే మాత్రం ఈరోజు జెండా పాట ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఏసీ మిర్చి అయింది. ఏసీ మిర్చి జెండా పాటలోనే కొత్త మిర్చి ఈరోజు ఎంత హైయెస్ట్ రేట్ అవుతుంది అనేది కూడా వీడియో అదే వీడియోలో కలిపి అయితే పెడుతున్నాను. కొత్త మిర్చి ఏసీ మిర్చి ధరలు అనే వీడియో అనేది విషయాన్ని గమనించండి. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. లైవ్లో ఉన్న అందరూ కూడా లైక్ కొట్టడం మర్చిపోతే ప్లీజ్ అండి, లైక్ కొట్టే ప్రయత్నం చేయండి. ఇలా ప్రతిరోజు కూడా మార్కెట్ నుండి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. మార్కెట్లో ఏ రేటు ఎంత పెరిగింది, తాళ్ళు రేటు ఎంత ఉంది, మిక్సింగ్ టైప్ తాళ్ళు ఎంత రేటు ఉంది, ప్రతిదీ కూడా తెలుసుకోవచ్చు అండి ఓవరాల్గా. కొత్త మిర్చి లాటు పదిహేను వేల ఐదు వందలు అడుగుతారు. రామకృష్ణ పి అన్న బాగున్నారా?
లేట్ అయిందంటే దానే చెప్తాడు. సైకిల్ వచ్చే ముందే
ఇప్పుడు మనం చూసిన లాట్ అనేది పదిహేను వేల ఐదు వందలు అడిగినారు కొత్త మిర్చి అనేది. అక్కడ లాట్ ఉంది, అక్కడ కూడా అంతే పదిహేను వేల ఐదు వందలు అడిగినారు. ఈరోజు హైయెస్ట్ ఏదైతే చూసి నిన్న ఖమ్మంలో పదహారు వేల రెండు వందల రూపాయలు అయితే కొత్త అయినాయండి. ముఖ్య సత్యం అన్న పదహారు వేల ఐదు వందలు అని పెట్టి పదహారు వేల ఐదు వందల యాభై అని పెట్టారు. అంటే ఎక్కడైనా మన ఖమ్మంలో అయిందా ఈరోజు? కృప కుమార్ కాపళ్ళు కాపళ్ళు హాయ్. కాపల కాపలా వల్ల నో తెలియదు బ్రదర్. నిన్న ఖమ్మంలో పదహారు వేల రెండు వందలు అయితే కొత్త అయినాయి. ఏసీ అయితే పదహారు వేల ఐదు వందలు అయింది ఏసీ మిర్చి.
వరంగల్లో వచ్చేసి నిన్న ఎంత అయింది? వరంగల్లో పదిహేను వేల ఎనిమిది వందలు అయితే ఏసీ మిర్చి అయిందండి. కొత్త మిర్చి వచ్చేసి పదహారు వేల ఒక్క పదహారు వేల ఒక్క వంద అయితే నిన్న వరంగల్లో అవటం జరిగింది. నిన్న, ఈరోజు కాదు. వర్షం పడిందని కృపకుమార్ కృపకుమార్ అన్నట్టున్నారు. వర్షం పడింది నిన్న సాయంత్రం ఎనిమిదిన్నర టైంలో ఖమ్మంలో వర్షం పడింది. గుంటూరులో వచ్చేసి పదహారు వేల ఐదు వందలు ఏసీ మిర్చి అయింది నిన్న. ఈరోజు ఓవరాల్గా మార్కెట్ మొత్తం రౌండ్ చేసిన ఒక వంద బస్తాలు ఉంటాయండి నాకు తెలిసిన ప్రకారం వంద బస్తాల వరకు ఉంటాయి. ఇది కొత్తదే. నా పేరు శివ, నా పేరు కాశీరావు. ఓకే బ్రదర్, దీంట్లో నాకు మెయిల్కు మీరు ఏదైతే పెట్టుకుంటారో దాని ప్రకారమే నేను ఇక్కడ పేర్లు చదువుతాను. మీ ఇక్కడ మీరు కామెంట్లలో వచ్చినాయి. నా పేరు Kashirao. Okay okay brother, like చేయండి ప్లీజ్. గురుమూర్తి అన్నగారు హాయ్ అన్న. తాలుమా ఎలా ఉంది? తాలు రేటా? కృపకుమార్ గారు. బి బ్రహ్మయ్య అన్న, టోటల్గా తాళ్ళు ఎట్లా ఉన్నవి? టోటల్గా ఆహా, తోటలా? టోటల్గా తోటలు ఎట్లా ఉన్నవి? కొంతమంది బాగున్నాయి అంటారు, కొంతమంది ప్రస్తుతానికి నల్లు వచ్చింది అంటారు. తేజ తాళ్ళు రేట్ ఎంత? కొత్త లేకపోతే ఏసీ మిర్చి బ్రదర్? ఎన్ని ఏసీ ఈ కొత్తవి?
రా జాయినింగ్ నువ్వు కూడా నీ నెలకు ఒకటి ఆ,
నూట యాభై తొమ్మిదా? ఏమన్నా తెలియదు అన్న, నేను ఇప్పుడే వచ్చిన. అయిందా?
మరి ఎందుకు మరి
పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు అయింది అలాటు.
మనమే అరవై ఐదు ఏడు వేలు వరకు కూడా పోతున్నాయి. పదిహేను వేలు ఈ క్వాలిటీ ఆడ దొరికి సత్తుంది అసలు. ఆ ఏసీ
పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు అలాట్ అయిందండి. ఈరోజు హైయెస్ట్ ఏదైతే మనం తీసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎన్ని బస్తాలు వచ్చింది అని అడుగుతున్నారు కొత్తవి. రైతు సేవ అన్న ఓవరాల్గా వంద బస్తాల పై వంద బస్తాలు నా అంచనా అన్న.
అంటే ఈయన అంతకుముందు ఒక గంట క్రితం చెప్పిండంట.
వెళ్ళిపోతుంది లైవ్, లైవ్లోనే వెళ్ళిపోతుంది.
ఏంది కొత్త కాయలు అరవై రెండు చిల్లర,
అరవై రెండు చిల్లర, పదహారు వేల రెండు పదహారు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు.
తొమ్మిది తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ.
సో ఈరోజు ఈ లాట్ అనేది పదహారు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే అయిందండి.
కేశాపురం దొడ్డ వీరభద్రం
ఎక్కడ అన్న అన్న ఎక్కడి నుంచి వచ్చారు మార్కెట్కి?
లైవ్
కేశవపురం. ఎన్ని ఎకరాలు సాగు చేస్తారన్న మిర్చి అనేది మీరు? రెండు ఎకరాలా?
ఎట్లయినా
తాళం
పదహారు వేలు తాలో పది పదిహేను కేలు ఎత్తేలే.
మా సీడ్ ఎత్తనే మేడం ఇది
R D X
R D X Double three.
Double three.
ఎక్కడ తెచ్చుకోరు విత్తనం అనేది? ఖమ్మంలోనేనా? బాగుంది ఇది. తా ఇది వైరస్ కానీ కామన్ అంటావా?
వైరస్లు కామన్.
ఎకర ఎకరానికి ఎన్ని గంట ఎన్ని క్వింటాలు తీయచ్చు మనం?
ఇప్పటికే ప్రజెంట్ అయితే మామూలుగా ఉంది.
మామూలుగా అంటే ఒక పదిహేను తీయచ్చు ప్రస్తుతానికి.
పది అయితే వస్తుంది, పది వచ్చింది.
పది దాకా రావచ్చు. అంటే తోటలో మొత్తం అయ్యే వరకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా మనం వేసుకోవచ్చా?
ఏం నల్లి ఏం రోగాలు లేకపోతే ముప్పై తేలుతుంది, కానీ నల్లి స్టార్ట్ అయింది పది నుంచి పదిహేను.
నల్లి స్టార్ట్ అయింది.
Okay, thank you brother. Vegalla Yashwant అన్న ఏసీ పెరిగిద్దా అన్న అడుగుతున్నారు. ఏసీ చెప్పలేం బ్రదర్ మనం. నేనైతే ఇంక ఇన్ఫర్మేషన్ పెద్దగా చెప్పలేను, ఎందుకంటే ఒకరోజు రెండు వందల నుంచి మూడు వందల దాకా పెరుగుతుంది, ఒక రోజు ఒక్కసారి నాలుగు వందలు తగ్గింది నిన్న.
ఏసీకే డిమాండ్, ఏసీ సారీ కొత్త వాటికే కొత్త వాటికే కొత్త వాటికే డిమాండ్ ఇప్పుడు. ఎందుకంటే ఏసీ వాటికి కొత్తవి వచ్చినాయి కాబట్టి వాటికి ఎవరు కొనరు, కొత్త వాటి మీద ఎగబడతారు కొనటానికి. ఎంత అడుగుతారు అన్న?
రేటు పాటు ప్రస్తుతానికి అయితే అరవై రెండు నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు.
అరవై రెండు నాలుగు.
ఇంకా కాలే.
Okay, thank you. వస్తా మళ్ళా మీ దగ్గరికి. ఏడు గంటల పదమూడు నిమిషాలు ఉంది. ఇవన్నీ ఏసీ కాయండి. ఓవరాల్గా ఇటు సైడ్ ఈరోజు ఏసీ కాయ అటు యాభై ఇటు ఒక యాభై వేసుకున్న వంద నుంచి వంద నూట పది బస్తాలు ఉంటాయండి శాంపిల్స్ ఏసీ. లైవ్లో ఉన్న అందరూ కూడా ఒకసారి లైక్ చేయండి అండి ప్లీజ్ అండి. ఎందుకంటే ఇంకొంతమంది రైతులకి మన యూట్యూబ్ వారు మన లైవ్ని తెలియపరుస్తారు కాబట్టి ఆ లైక్ కొట్టమంటున్నాను ప్లీజ్. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం మనం ఇరవై రెండు వేల సబ్స్క్రైబర్ రీచ్ అయ్యాము. ఇంకొక ఇంకా ఇరవై ఐదు వేలకి మనం రీచ్ అవ్వాలని ఆశపడుతున్నాను. లైక్ చేయండి అండి ప్లీజ్. ఇది కూడా క్వాలిటీ బాగుంది. నేను ఇందాక చూసిన పొద్దున మార్కెట్లో ముందు ఒక రౌండ్ నేను తిరిగినాకనే
నాలుగు తిరిగిన తర్వాత ఆయిల్
లైవ్ స్టార్ట్ చేస్తా ఎక్కడ క్వాలిటీలో నేను.
ఏంట్రా బాబు అది ఏ రేటు? ఎన్ని బత్తాలు రా? డ్రై ఉందిగా. ఒకవేళ కాలేదనుకో ఏమైతే? ఒకవేళ కాలేదనుకో ఏమైంది? ఎన్ని బస్తాలు రా? డెబ్బై ఐదు.
ఓకే, ఖచ్చితంగా కార్తీక్ కార్తీక్ చెర్రీ అన్న ఖచ్చితంగా సీడ్ నేమ్ అడుగుతా నేను. ఎందుకంటే మార్కెట్లో జెండా హైయెస్ట్ రేట్ అనేది చూసి మనం కూడా కొంతమంది రైతులు వేసుకుంటే వాళ్ళు కూడా అధిక దిగుబడి తీయాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం.
జీవన్ కుమారియేనా? రెండు మనకే అన్నట్లేరా అబ్బాయి, రెండు మనకే అన్నట్లే.
నువ్వు ఫోటో తీసినావు అబ్బాయి, యూట్యూబ్ ఛానల్ మన సుమన్ సుమన్ది
తీసిన తీస్తానే ఉన్నా.
ఆయనే అది నీకు ఒకవేళ తేడా అవుతే రెండు ఆరు బత్తాలు వచ్చింది.
సుమను సుమని ఫోటోది కొత్త కాయలు కొన్న
కానీ నువ్వు
ఇవాళ మార్కెట్ మొత్తం ఒక రౌండ్ వేస్తాను ఈరోజు చూస్తున్నా నేను.
సుమన్ వేస్తాను.
దాంట్లో చెప్పావా మాట?
ఎండ పెట్టాలి.
నాకు వీడియో కూడా ఈరా పంపిరా బాబు, మేము ఇచ్చేట్లయితే
అలా పెడితే ఏమైందంటే నీకు దేశం
ఆ- ఆ దానికెళ్ళి
మా తమ్ముడు కొన్నట్టు ప్రచారం,
మార్కెట్ మొత్తం రౌండ్ వేస్తుంది ఇవాళ అన్నే.
క్వాలిటీ కాదు.
మా తమ్ముడు కొన్నట్టు ప్రచారం.
ఒరే నాయన రే, ఆ వీడియో మాకు పంపి.
ఆ లైవే అన్న, డైరెక్ట్ ఇది.
ఊరి లైవేనా?
ఆ, ఆ, డైరెక్ట్ లైవే.
లైవేనా?
ఓకే ఓకే,
మా మాటలన్నీ పడతాయి.
ఆ, వినపడతాయి
ఆ, ఇక అంతే కదా అన్న.
ఇళ్ళకాడ ఆడవాళ్ళకి వినపడతాయి.
అందరికి, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి, అందరికి. ఇక
ఆ, లేదు, పాతిక రూపాయలు వచ్చినా పెట్టాను.
ఉందా నీకుందా? మరి ఏంటని ఎందుకు వచ్చిన ఆయన?
అడగాలి కానీ
కాదు, ఆయన ఆల్రెడీ డెబ్బై ఐదు అడిగిండని
డెబ్బై ఐదు రాసుకో.
ఖమ్మంలో అంతే.
కమ్మలు కాదు, మీ వల్ల చెప్పండి మళ్ళీ. కమ్మలు ఎందుకంటే మళ్ళీ
ఎన్ని బస్తాలు అన్నా అని అడుగుతారు. I don't have time అన్నా. ఆల్రెడీ అక్కడ వచ్చిండు.
కాదని అయిపోయి నేను ఆ రేట్ నీకు ఇక్కడ ఇచ్చింది కదా, ఎందుకంటే లేని రేట్ ఎందుకు ఇస్తుంది? దీనికి రేట్ ఇచ్చిందని చెప్పేసి. ఓకే, డెబ్బై రూపాయలు అన్న. చూసా మెతకు కదా. అదే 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 నాకు ఫస్ట్ టైం వచ్చి చూస్తుంది. ఆ పెద్ద సీట్ గారి కొనొచ్చు.
రండి. ఇది రాసుకో, అరవై రెండు. అరవై రెండు రూపాయలు రాసుకో, అయిపోయింది.
ఆహా, మెతక మెతకుంటే ఇబ్బంది అవుతుంది.
ఏ డ్రై ఉందిలే.
ఆహా, డ్రై అని నీకు అనిపిస్తుంది, నాకు ఉండదు. ఆహా లేదు, యాభై ఐదు రాయనా? ఆహా లేదు, ఆ రేటు పో. ఎన్ని బ- ఆహా లేదు లేదు. ముహూర్తానికి ఒకే ఒక బస్తా కొన్నా. ఎన్ని బస్తాలు? ఆహా లేదు,
ఇందులో రెండు తాళ్ళు ఉన్నాయి.
ఆరు.
రెండు అరవై రెండు.
యాభై ఎనిమిది రూపాయలు వద్దులే, ఉంచు.
ఏ అట్లే
మీరు కోపంగా ఇచ్చినా నాకు సూట్ కాదు.
ఇప్పుడు అడిగిండు కూడా అడుగుతాను.
ఎట్లుంటే నేను అరవై ఐదు కూడా కొన్నా. అరవై ఐదు రాయనా? ఆ, కానీ లైట్ చదివింది. అరవై రూపాయలు రాసిన, యాభై ఐదు రాసిన, యాభై ఆరు కూడా రాసిన, అరవై ఐదు కూడా రాసిన. అందుకనే
తమిళనాడుకి ఒక బస్తా పార్సల్ కావాలా?
అన్న యాభై ఐదు రూపాయలు రాయన. ఆహా లేదన్న,
Farm house Tamil.
నేను సరుకును చూసి కాడు, ఓన్లీ నిన్ను చూసి.
వెనక పిల్లకం
ఎన్ని
అది తెలుసు, ఇక నోటిలోంచి వస్తుందని తెలుసు మనకు ఆ మాత్రం.
ఏం పేరు పెట్టుకోవాలయ్యా?
అది కూడా వస్తుందా పిల్లకాని నువ్వు?
ఓన్లీ అది సంక్రాంతి వరకు ఈ సర్దుకుంటుంది. ఏం అందరూ ఒకసారి స్నానం, పొద్దున్న మూడు సార్లు స్నానం చేస్తారు, నీకు మళ్ళీ ఉండదు.
ఓ రమేష్, నేను యూట్యూబ్ చూస్తుంటా, పిల్లకాని కూడా వస్తుంది దాంట్లో.
యాభై ఏడు రాస్తాను. లేదు క్వాలిటీ కాదు ఇది అన్న, క్వాలిటీ కాదు.
పదహారు వేలా?
పెట్టు గుడిని తల్లిని గుడ్డు నీ గుడ్డులో ఉండాలి, నువ్వు ఆగొద్దు.
<laughs> పదహారు వేలు ఇది.
అవి ఈ ఫోన్లో మంచి రాదు, ఐఫోన్ తెచ్చుకోవాలి నువ్వు.
ఏం పోయి ముప్పై ఐదు వేలు ఫోన్ ఇదన్నా.
అది యాపిల్ తెచ్చుకోవాలి.
<laughs> లక్ష రూపాయలు మనకు వచ్చేదానికి మేము చేసేదానికి సరిపోద్ది ఇక.
లక్ష రూపాయలు ఫోన్ ఉండాలి నీకు. సరిపోదు.
ఐదు నెలలకా?
అవునన్నా,
ఓ నాయన, చాలా తక్కువ పడుతున్నాయి.
అవునవును. <laughs> పదహారు వేలు ఇది.
బాగుందండి తోట.
నమస్తే బాయ్, నాకు ఒక బస్తా కావాలి. ఎక్కడికి వెదరు? కరాపిండి మర. ఇదేం పేరు మరి నాకు అర్థం కాలేదు వెదరు. ఊరుకొండ అన్న two zero four three rate నేను చెప్పానుగా తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల లోపు. అయినా కూడా ఖమ్మంలో బ్యాడిగలు ఎక్కువ కొనరు, ఓన్లీ తేజాకే డిమాండ్.
అవి రేట్ ఏమైనా కావాలా? కొత్తవి రాలేదా?
ఆహా,
అరవై రెండు నలభై ఐదు.
అదే అంటారు. సంఘం రేటు ఎంత బ్రో? జెండా పాట అయిపోయినాక కామెంట్ పెట్టు షాయిక్ నజీర్ బ్రదర్. ఏడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎనిమిది గంటల టైంలో పెట్టండి. <laughs> అవునవును. అయిందా?
వేల మూడు వందలు అయిందని పెట్టు,
పదహారు వేల మూడు వందలేనా?
ఏ వద్దు వద్దు వద్దు.
ఒక రూపాయలు పెట్టు.
పెంచాలి మరి, పెంచితే సరుకులు వస్తాయి.
పదహారు ఒక్క ఉందంట అది.
ఆడ భూపేంద్ర అని పెట్టు, రైతు పేరు ఆడ భూపేంద్రు, అమ్మకం చెల్లా ఉపేంద్ర పెట్టు, ఇద్దరు ఉపేందర్లే.
డ్రై ఉంది.
ఫుల్ డ్రై, డ్రై కాదు, full dry.
Full dry.
Okay అన్న, వస్తా మళ్ళీ వస్తా. అన్ని క్వాలిటీలు వీడియోలు తీసుకొని మీ దగ్గర కూడా వస్తా మళ్ళీ. సీడ్ ఇత్తనే మేడం దాన్ని ఇది
మా అల్లుడిని ఇటు పెట్టు,
సీడే
పీడే మార్కెట్.
సీడ్ సీడ్ అంటే
సీడే సీడే సీడే.
సీడు సీడు సీడ్ ఏం సీడ్ ఇది?
ఇద్దరు పేరు ఏంటి స్వామి?
అన్నీ
డాలర్.
డాలర్ డాలర్
డాలర్. అబ్బో డాలర్, అమెరికన్ డాలరా?
నువ్వు కూడా ముందు స్వామి.
డాలర్ వాడు కొత్త గింజలు డాలర్.
ఎన్ని ఎకరాలు సాగు చేశారన్న? రెండు ఎకరాలా? బాగుందా ఈ సీడ్ అనేది? రెండు ఎకరాల మూడు బస్తాలే వచ్చిందండి.
పచ్చకాపుగా.
ఫస్ట్ కాపని, సెకండ్ కాప మంచిగా వచ్చిందా? ఆహా.
ఉంటే.
ఎన్ని ఎకరా? రెండు ఎకరాల్లో ఒక ఇరవై క్వింటాలు తీయొచ్చా ఎకరానికి? తీయొచ్చా? రోగం ఏమైనా వచ్చిందా నల్లి కానీ? ఏ కామనే అంటవా? Okay okay.
నీకున్నారా?
రవితేజ ఘాట్ల అన్న, ఈరోజు కొత్త మిర్చి ఐఎస్టీ రేట్ ఎంత, ఐఎస్టీ ఐఎస్టీ రేటు ఎక్కడైంది ఏంటి అనేది రైతు నేను మాట్లాడి సీడ్ ఏంటిది ఎంత రేట్ అనేది తీసుకొని మీకు జెండాపాటి వీడియోలో ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం చేస్తాను. ఓవరాల్గా టైము ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలు అయింది. అన్ని రకాల వీడియో తీసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. జెండాపాటి వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోతున్నాయి, కొత్త మిర్చి తాళ్ళు ఎంత కొనుగోలు పోతున్నాయి, ఏసీ మిర్చి ఎంత కొనుగోలు పోతుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ ఉండిద్ది. ఓకే బాయ్ అండి. లైవ్ క్లోజ్ క్లోజ్ చేసేస్తాను, ఎందుకంటే కొత్త మిర్చి వీడియోలు తీసుకొని మీకు జెండా పట్టాయానికి అందించాలి కాబట్టి. లైవ్లో అందరూ లైక్, లైవ్ నచ్చితే ప్లీజ్ లైక్ వేసుకోండి.